నేను ఇప్పటి వరకు పక్షవాతం మా నాయన నుంచి పరంపర వచ్చింది ఉన్నది, వంశపరంపరంగా.
వంశపారంపర్యంగా.
రెండోది దీంట్లో ఒక శుభవార్త అందరికీ తెలియనిది. ఎవరికైతే నేను ప్రతి గురువారము ఉచితంగా నా దగ్గర ఉన్న వైద్య రంగాన్ని, వైద్యము చికిత్స గురించి నేర్పుతున్న మా ఊరికి వస్తే వచ్చి ఉచితంగా నేర్చుకోవచ్చు.
ఓకే.
దీంట్లోనే ఒక వంశపరంపరంగా ఏదైతే వైద్యం చేస్తూ వస్తున్నారో భారతదేశంలో బిఎస్ఎస్ భారత్ సేవక్ సమాజ్ అని ఒక సంస్థ విభాగం ఉంది. వారు కూడా నా దగ్గరకు వచ్చినారు. ఆల్రెడీ నాకు కూడా సర్టిఫికెట్ ఇచ్చినారు. వంశపరంపరంగా ఎవరైతే చేస్తున్నారో వారికి సర్టిఫికెట్ కూడా ఇవ్వడానికి సిద్ధమున్నారు. నేర్చుకున్న వ్యక్తులకు ఆ సర్టిఫికెట్ కూడా ఇవ్వడానికి, ఇప్పించడానికి నేను సిద్ధమున్నా, వారు కూడా సిద్ధమున్నారు.
ఓకే.
ఇక రెండవది మీరు ప్రశ్న ఏమన్నదంటే పక్షవాతం. పక్షవాతంలో నమ్మేటట్టుగా నేను చేసిన దాని మీద మీ ఆ విధానము అదే ప్రస్తావన మీ ముందులో ఉంచుతున్నా. ఇప్పటి వరకు నేను వేల మందికి తగ్గించిన, కానీ ఫలితము వింటేనే ఆశ్చర్యపోతారు.
ఓకే.
ఈరోజు పక్షవాతం ఎవరికైతే వస్తుంది అదే రోజు ఇచ్చినామనుకోండి మందులు, 100కు 20 మంది రేపే లేచి నడుస్తారు.
ఓ వండర్ఫుల్.
ఇంకొకటి పక్షవాతం మాధవరావు ఎన్ని రకాలంటే కొందరికి నాలుకకు వస్తుంది, కొందరు మూతికి వంకరం అవుతుంది, కొందరికి నాలుకకు వస్తే మాటలు రావు, కొందరికి తలకు వస్తుంది, తల గుంజి అంటది, కొందరికి చేతికి వస్తుంది, చేతి మొత్తం పనిచేయదు, కొందరికి కాలుకి వస్తుంది, కొందరికి రెండు కాళ్ళు నడుము నుంచే పని చేయవు, కొందరు అయితే కోమల పోతారు.
అవును. అవును.
ఇక కొందరికి వన్ సైడ్ కాలు చేతి పోతుంది, కొందరైతే కోమలే, వన్ సైడ్ కాలు చేతులు పోతాయి, ఇక మాట్లాడరు.
ఓకే. అవును.
ఈ కోమల వేయిన వ్యక్తులు కూడా 100కు 10 మంది ఏ రోజు వస్తుంది అదే రోజు ఒకవేళ మా చేతి నుంచి మందులు ఇచ్చినారనుకో నా దగ్గర మరుసటి రోజే నడుస్తున్నారు.
ఓకే.
కొందరు 3 రోజులకు, కొందరు 8 రోజులకు, 15 రోజుల్లో అయితే చాలామంది కంపల్సరీ నడవాల్సిందే. ఇంకా కొందరు నా దగ్గర పట్టుబట్టినారు జిద్ది, ఏం గ్యారంటీ అయ్యా, నీదేం గ్యారంటీ, అట్లిట్లా కొద్దిగా వాదన కూడా జరిగింది. కొట్లాటేం కాలేదు, వాదన.
అదే.
అయితే నేను వారికన్నా అయ్యా క్షమించండి, ఒక్క రూపాయి ఇచ్చేది లేదు, తీసుకునేది లేదు, తర్వాత చూద్దాం ఇచ్చుడు తీసుకున్నాడు, ఈడ ఉంచండి, అతను సేవ చేయండి అంటే అటువంటి వ్యక్తులు కూడా వారం రోజుల్లో లేచి నడిచినారు, కాళ్ళు మొక్కి పైసలు ఇచ్చిపోయినారు. అయితే నా ఆలోచన ఏంటంటే ఈ మందులు కూడా నేను ఇవ్వడానికి సిద్ధమున్నా, ఎందుకంటే నేను ఇవ్వడం వలన ఖర్చు ఎక్కువ వస్తుంది.
అవును.
ఒకవేళ ప్రభుత్వం ఇచ్చింది అనుకోండి, పిహెచ్సి సెంటర్లో ఏఎన్ఎంస్ ఉన్నారు, సిస్టర్స్ ఉన్నారు, హెల్త్ అసిస్టెంట్స్ ఉన్నారు, మళ్ళీ పిహెచ్సి సెంటర్కి ఒక వైద్యుడు ఉన్నాడు ఎంబీబీఎస్, ప్రతి గ్రామంలో ఆశా వర్కర్స్ ఉన్నారు, ప్రతి గ్రామంలో ఇంకా మిగతా వాళ్ళు సేవకులు ఉన్నారు.
అవును. ఎస్.
వీళ్ళందరికీ ప్రభుత్వ పరంగా నా దగ్గర నుంచి తీసుకొని ఇస్తే ప్రజలకు ఎంతో ఉపయోగంలో వస్తుంది. ఎట్లా వస్తుంది మాధవరావు అంటే ఈ రోజుల్లో అభివృద్ధి పేరుతో అభివృద్ధి అయింది, చాలా మనము ప్రగతి పథంలో నడుస్తున్నాము, మనకేం కొరత లేదు, మనం చాలా ముందంజలో ఉన్నాము.
మొత్తం చంద్రమండలం పోయినాం అనుకుంటున్నారు. కానీ నా దృష్టిలో అది లేదు. ఎందుకంటే సామాన్యులు 100కు 95% చెప్తున్నా, ఇక 90% ఆర్థికంగా సామాన్యులే. భార్యాభర్తలు ఇద్దరు పని చేస్తే వారి పిల్లలకు చదువు, డ్రెస్సులు, పుస్తకాలు, ఆర్థికంగా వాళ్ళు ఇల్లు కిరాయిలు, ఇల్లు కట్టుకోవాలి, ఈ మిగతా అన్ని ఏదైతే ఉన్నాయి ఇవన్నీ జరుగుతలేవు. అదే ఒకవేళ భార్యాభర్తలు రెండు స్తంభాలు, ఒక స్తంభం భర్త పోయిండు అనుకోండి, ఆ పిల్లలకు తీసుకొని ఆ మహిళ అమ్మ వారికి నడపాలనా లేదా భర్తకి సేవ చేయాలనా? పక్షవాతం వచ్చిందంటే ఆయన అక్కడనే మల విసర్జన చేస్తాడు, అక్కడనే మూత్రం చేస్తాడు, అదైతే ఉంచనికి రాదు. మరి సేవ చేయాలన్నా, పని చేసి పిల్లలకు నడుపుకోవాలన్నా? కాబట్టి అదే ఒకవేళ భార్యకు వచ్చింది అనుకోండి, భార్యకు వస్తే భర్త ఏం చేయాలి? పిల్లలకు చూసుకోవాలన్నా లేదా సంసారానికి పని చేస్తే పైసలు వస్తాయి. కాబట్టి ఈ భార్య భర్తలు ఏదైతే ఇది వస్తుంది సామాన్యులకు, చాలా వరకు 80-90% సామాన్యులే ఆర్థికంగా మధ్య రేఖలో ఉన్నారు. కాబట్టి వీరి కొరకైనా ఉన్నత స్థాయిలో ఉంటే వారికి సేవ చేసేటోళ్ళు ఉంటారు, ఆర్థికంగా ఉంటుంది, అన్నీ ఉంటుంది. కానీ 80-90%, 80-90% అంటే క్లాస్లో రాలేరు. మెరిట్ 60% ఫస్ట్ క్లాస్ దాటిందంటే మెరిట్లో వస్తారు. అంటే మనం దుష్పరిణామాలు అనుభవించడానికి మెరిట్ లెవెల్ ఉన్నాం. అయితే ఆ రంగం ఏదైతే ఉన్నది మెరిట్ లెవెల్ 80-90% వీరికి దక్కించుకోవాల్సిన, వీరికి సేవ చేసి, వీరికి తక్కువ చేసి మళ్ళా ఏదైతే పని చేస్తున్నాడో ఆ పనిలో మళ్ళా నిర్మాణం కావాలి, ఆయన నిమగ్నం కావాలి. అదే పనిలో పని చేసుకొని మళ్ళీ ఆర్థికంగా సంపాదించి ఆ కుటుంబం నిలబెట్టేది బాధ్యత నాది ఉన్నది, మా తరపున మీది కూడా ఉన్నది, అందరిది. మళ్ళీ ఇక ఫస్ట్ దీనికి ప్రభుత్వం ఉన్నది. ఒకవేళ ప్రభుత్వము నా దగ్గరికి వస్తే నేను మొన్ననే చెప్పిన, చాలా తక్కువ, ఇది ఒకటే కాదు, ఒక్క మనిషికి ఒక్క సంవత్సరంలో ఎన్నైతే వ్యాధులు వస్తున్నాయి, ఈ మనిషి ఎంబడి కోళ్ళు, కుక్కలు, పిల్లిలు, ఆవులు, మేకలు, బర్రెలు, ఎద్దులు ఇవన్నీ ఉన్నాయి. ఒక్క సంవత్సరంలో ఒక్క వ్యక్తికి ఎన్నైతే టోటల్ డిసీజ్ ఉన్నాయి, వీటి ఆర్థికంగా ఖర్చు తెలుసా?
చెప్పండి.
10 రూపాయలు వస్తుంది మెడిసిన్ పర్పస్ ఎక్స్పెండిచర్.
అదే అదే.
మీరు ఒకవేళ గవర్నమెంట్లో బడ్జెట్ తీసి చూడండి, మెడిసిన్ పర్పస్ వేల కోట్లు ఉన్నాయి ఒక్కొక్క స్టేట్కి. ఒక్క వ్యక్తికి మనం 4 కోట్లు ఉన్నాం. ఒక్క వ్యక్తికి 10 రూపాయలు అంటే దాన్ని 10 ఎంత చేస్తే ఇంకేమున్నది? కానీ టోటల్ మాధవరావు వెటర్నరీ కూడా నేను టోటల్ చేసి చూపెడతాను. మళ్ళీ చాలా వరకు 95% నేను చెప్పిన పద్ధతిలో ఫలితం రావాల్సిందే.
ఇక ఒట్టిగా గాలిలు చెప్తలేను. వెటర్నరీ 10-20 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. హ్యూమన్స్ కూడా, మనుషులకు కూడా 10-20 సంవత్సరాలు. 10-20 రూపాయల ఖర్చుతో పోయేదానికి వేల ఖర్చులు ప్రజలు. కాబట్టి ఇదే పద్ధతిలో మనం ఒకవేళ కొనసాగిస్తే, ప్రభుత్వం నాకు ఒకవేళ అడిగితే నేను టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేయడానికి సిద్ధమున్నా. మళ్ళా ఒక్క రోజులో ఇదంతా పూర్తిగా నేర్పి ఒక పుస్తకం తయారు చేసినాం అనుకోండి, ప్రతి పిహెచ్సి సెంటర్లో ఈ మందులన్నీ వారికి అనుకూలం ఉంచి, యా ఏఎన్ఎం దగ్గర, యా ఆశా వర్కర్ దగ్గర, యా హెల్త్ అసిస్టెంట్ దగ్గర ఇవన్నీ ఉంచి పుస్తకం ఇచ్చేస్తే ఎవ్వరికి అడిగే పని లేదు. దీంతో పాటు వ్యవసాయదారులకు పాము కరుస్తుంది సిటీలో తిరిగేటోళ్ళకి.
అవును, వ్యవసాయదారులకు కరుస్తుంది.
అది కూడా వ్యవసాయదారులు కూలీ నాలి చేసుకుని మళ్ళీ పేదరికంకి వచ్చినాం.
అవును,
పేదరికం ఆయన దగ్గర 50,000 ఖర్చు వస్తుంది. పాము కరిస్తే మీరు తీసుకుపోండి హాస్పిటల్కు, 40, 50, 30 వేలకు తక్కువ రాదు.
అవును.
ఇప్పుడు ఖర్చు ఎందుకు వస్తుంది వారికి తెలుసు, వారి వైద్య విధానం వారికి తెలుసు, వారికి మేము ఏమంటలేము.
అవును. అవును.
కానీ దీని యొక్క తక్కువ ఖర్చులు అవుతుంది మాధవరావు అంటే నేను చెప్తున్నా, ఇప్పటికీ 10,000 మందికి పాము కరిస్తే బతికిచ్చిన ఒక్క వ్యక్తికి ఒకవేళ ప్రభుత్వం చేస్తే అదే 10 రూపాయలు నేను ఏదైతే చెప్పినా ఈ పాము కాటు కూడా దాంట్లోనే వచ్చేస్తుంది. మళ్ళీ పాము కాటు విధానం ఒక పుస్తకం రాసిన, లేదా మీరు రాసుకునండి, నేను రాసిస్తా. 5 పేజీల పుస్తకంలో వైద్యము 90% అవుతుంది. ఇది చేయాలన్నా ప్రభుత్వ బాధ్యత ఉన్నదా లేదా? మేము ఇది చేస్తాము అది చేస్తాం అన్నట్టు కాదు, ఇది కూడా ఒక పెద్ద రంగం. ఎందుకు ఇది చెప్తున్నా నేను ఒత్తిడిగా గట్టిగా అంటే, ప్రతి దాని మీద నికర ధర, ఎంఆర్పి రేట్ ఉంటుంది. పెన్నా, పుస్తకమా, డ్రెస్సా.
అవును.
వైద్య రంగంలో అదే గుండెపోటు వస్తుంది. గుండెపోటు వస్తే ఒక జాల 1,00,000 రూపాయలు తీసుకుంటారు స్టంట్ వేస్తే, ఇంకో జాల 2 లక్షలు తీసుకుంటారు, ఇంకో జాల 3. మరి నికర ధర అదే పెట్టరు. ప్రభుత్వం బాధ్యత లేదు, ఇది అడగదు, ఎందుకు చేస్తలేరు? ఇది చాలా పెద్ద పని.